బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
నా పేరు మరియా. ఇదే ఊరికేసినారు నన్ను. మా కుటుంబంలో చిన్న చిన్న గొడవల ద్వారా నా భర్తతో కొన్ని పర్సనల్ ద్వారా గొడవ పడేదాన్ని. అందుకనే నా భర్త నీ ఇంటికి వెళ్ళు, నీ పుట్టినింటికి వెళ్ళని నన్ను పంపించేసినాడు. మా అత్త మా మామ ఇంత చిన్న విషయాలకి ఎందుకు పుట్టినింటికి పంపిస్తావు అని మా అత్త మా మామ నా భర్తతో అన్నారు. లేదు, నేను పంపించాల్సిందే, అది ఉండకూడదు ఇంట్లోనని నన్ను పంపించేసినాడు. నాకు విడాకులు కావాలా, దాంతో నేను దాంతో చెయ్యను అని నా భర్త ఎంతగానో నన్ను వేధించినాడు. నేను పుట్టినింటికి వెళ్ళిపోయినాను. తన బాధ తట్టుకోలేక ఇంకా పంపించేసినాడు. ఇక్కడ వచ్చి మేడం దగ్గర నా బాధ అంతా చెప్పుకున్నాను. ఇలా 7 వారాలు తిరగమ్మని చెప్పింది. 4వ వారంకే నన్ను వచ్చి నా భర్త పిలుచుకొని పోయినాడు. ఇదే నా సాక్ష్యం.
దేవాది దేవునికి నా ఒక వందనాలు, అమ్మగారికి అయ్యగారికి నా ఒక వందనాలు. నాది గుడికి వెళ్ళి, నా పేరు శాంతమ్మ. నా సాక్ష్యం ఏమంటే, అమ్మగారి వద్దకు వచ్చాను మంగళవారము. వచ్చి, అమ్మ కుమారునికి పాప ఖాయమైందమ్మా, నా పరిస్థితి అయితే ఇట్లుందమ్మా, డబ్బు ఎక్కడ తేవాలమ్మా, నానైతే ఇట్లా పడిపోయాను కదమ్మా, మరి ఎట్లమ్మా ఈ పరిస్థితి ఎంతమ్మా, నిన్ను మరీ మరీ చేలవకొచ్చి చూస్తానో లేదనుకున్నాను కదమ్మా, దేవుడు నిన్ను ఇంత బతికిచ్చి బాగా చేసిన దేవుడు నీ కుమారుని వివాహంలో జరగదా, ఎందుకు బాధపడుతుండవమ్మా అని ఎంతో సంతోషం ఆ మాట అంటుంటే, అమ్మ నిన్ను బతికిచ్చిన దేవుడు అన్నప్పుడు నా మనసు అనేది అట్టే ఎంత సంతోషం అయ్యేది. అమ్మ అయ్యే నా కోసం ఎంతో ప్రార్థన చేశారు, నన్ను బతికేను, ఆ దేవుడు బతికిచ్చాడు, అన్నీ సమకూరుస్తాడు దేవుడు, ఏం బాధపడద్దమ్మా, నువ్వు ఏమి చింత చేయొద్దు, నీ ఆరోగ్యము మసంగా పెట్టుకో, నువ్వు బాగైన దేవునికి ఎంతో గొప్ప ధన్యతలు చెప్పుకో. మరి అమ్మ అయ్య ప్రార్థన చేయాలా, కుమారునికి వివాహం కోసం ప్రార్థన చేయాలని అమ్మగారిని అయ్యగారిని కోరుతున్నాను, కుటుంబం కోసం ప్రార్థన చేయాలని కోరుతున్నాను. అమ్మగారికి అయ్యగారికి నా ఒక వందనాలు.
హాలహర్వి గ్రామం. నా పేరు పుష్పలత. నా సాక్ష్యం ఏమంటే, నేను ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత నుంచి నేను 3 నెలలు ఎటువంటి ఆహారం లేదు, ఒకటే విపరీతమైన వాంతులు, మంచానికే ఉన్నాను. కానీ ఈ హాస్పిటల్ తిరగలేదు, అన్నికి లేదు, అన్ని హాస్పిటల్ తిరిగేసి వచ్చాను. ఇక్కడ వచ్చిన తర్వాతే నాకు బాగా అయింది. కర్నూలుకు 2 సార్లు పోయినాను. లాస్ట్ సారి నేను బతికొస్తానని నేను ఎప్పుడు అనుకోలేదు. ఇటుకొచ్చిన తర్వాత అమ్మగారికి నా సమక్ష ఇదని చెప్పిన తర్వాత 5 వారాలు తిరగమనింది అమ్మగారు. ఇదే లాస్ట్ వారం. అమ్మగారికి అయ్యగారికి వందనాలు.
నా పేరు బుజ్జమ్మ, మాది ఇదే ఊరే.
నన్ను అమ్మ దగ్గరకు వచ్చి కాసి, అమ్మ నాకు ఇది కడుపు నొప్పి ఎక్కువ వస్తుంది అమ్మ అంటే, అమ్మ నువ్వు 5 వారాలు ఆదివారాలు 5 శనివారాలు తిరగమ్మా, నీకు బాగా అయింది, నాకు బాగా అయింది. నా సాక్ష్యం ఇది.
దేవురే, నేను ఆదివారం శనివారం ఇక్కడ చర్చి నుంచి వెళ్ళిన తర్వాత నేను ప్రార్థన చేసుకున్న చర్చిలో, దేవా ఒకరోజు ఏదో ఒకటి ఏదో అనారోగ్య సమస్యతో బాధపడతాను కదా దేవా, నాకు అంతా ఆరోగ్యం బాగుంటే నీ శాలలో వచ్చి సాక్ష్యం పలుకుతాను అనుకున్నాను. అలాగే పొద్దున ఆదివారం రోజు పొద్దున్న చర్చికి రెడీ అవుతున్నాను. అసలు మనిషి శాత కావడం లేదు, నీరసం వస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి. ఇంకా అప్పటికప్పుడే బాటిల్ ఎక్కించుకున్నాను. దేవా నేను నీ సన్నిధానానికి రావాలని రెడీ అవుతున్నాను, నాకు సైతాన్ని ఇంతగా శోధిస్తుందని ప్రార్థన చేసుకున్నాను. సరే అని దేవుడు నాకు శక్తినిచ్చాడు. అందుని బట్టి దేవా దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
అయ్యగారు అమ్మ వందనాలు. ఇక్కడ వచ్చిన వారందరికీ నా వందనాలు. మా ఊరు కలగట్ల, నా పేరు ఆనందమ్మ. నా సాక్ష్యం ఏమిటంటే, అయ్యప్ప వాక్యం చెప్ప చూడగా నా చుట్టూ గుమ్మముగా బాగా మంచి సువాసన నన్ను కమ్ముకొనింది. ఎంతో నాకు శాంతి దయచేశాడు దేవుడు. బొంబాయిలో మా ఆడబిడ్డ ఉంది. ఆమెకు ఒకే ఒక కుమార్తె. అన్నా వదిన దయచేసి నాకు సహాయం చేయలే, నా కుమార్తె మరణ పడకలో ఉంది, ఒక 5,000 రూపాయలు సహాయం చేయలే, నా కుమార్తె చాలా బాధలో ఉందని ఫోన్ చేసింది. మనం ఏం చేస్తే ఆ పిల్లకి బలహీనంగా ఉందని తెలియపరిచింది కదా, 5,000 ఇస్తామని మేము బొంబాయికి పంపించాము. ఆ విషయం అమ్మకు చెప్పానమ్మా, ఒకే ఒక కుమార్తె ఉంది మా ఆడబిడ్డకి, ఆ బిడ్డ మరణ పడకలో ఉందని తెలియపరిచింది. ఆ కుమార్తె విషయమే ప్రార్థన చేయమ్మా అంటే అమ్మ ప్రార్థన చేసింది. చదువుకున్న టీచర్ అంట. ఆ టీచర్ ఆ పాప దగ్గరికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి 25,000 ఆమె చేతిలో పెట్టిందంట. ఆమె నాకు ఎంతో ఏడుచుకుంటూ ఫోన్ చేసింది, వదిన అమ్మ ప్రార్థన వలన నీవు అమ్మ దగ్గర ప్రార్థన చేయించావు కదా, అమ్మ ప్రార్థన వలన మీరు 5,000 ఇచ్చిన తర్వాత నా కుమార్తె చదువుకునే టీచరు వచ్చి 25,000 చేతిలో పెట్టింది వదిన, దేవుడు గొప్ప కార్యం చేశాడు, నా కుమార్తెను బాగు చేసుకోవాలని దేవుడు సహాయం చేశాడు, ఆమె ద్వారా ఇప్పించాడు వదిన అని చెప్పింది. అమ్మ ప్రార్థన అంతా బలంగా ఉంటుందమ్మా, అమ్మ ప్రార్థన చేసి అన్నీ దేవుడు ఆలకిస్తాడని ధైర్యపరిచాడు. మా కుమార్తెను దేవుడు స్వస్థతపరిచాడు.
అంటావు
క్యానింగులు ఆడపిల్లని తేలింది, నీకు తీసే పిల్లానికి అని భర్త బాధ పెట్టాడంట. అంటే అమ్మ ఒకటే ఒక మాట అనింది, అన్ని దేవుడు న్యాయమే చేస్తాడమ్మా, నువ్వేమి భయపడద్దు, ధైర్యంగా ఉండంటే ఆ బిడ్డను ఆపరేషన్ చేయడానికి రూమ్లోకి తీసుకెళ్ళిన తర్వాత జ్వరం వచ్చిందని ఏడుచుకుంటా దేవుని సన్నిధిలో గోచాడి అమ్మకి చెప్పి ప్రార్థన చేస్తే ఆడపిల్ల చెప్పినానే తేలిన అమ్మ ప్రార్థన వల్ల దేవుడు మంచి కుమారుని ఇచ్చాడు.
వాళ్ళమని అని
అమ్మ ప్రార్థన ఆలకించి ఆ బిడ్డకు విషయమే మా కుటుంబ విషయం ప్రార్థించిన అయ్యగారు అమ్మగారికి వందనాలు.
నా